Raja Saab సినిమా కథ అలానే ఉంటుంది. ఇప్పటికే షూటింగ్ ఎంత కంప్లీట్ అయిందంటే, hi friends, Prabhas pan India స్టార్గా మారిపోయిన ఈ హీరో ప్రస్తుతం చేస్తున్న సినిమాలని చూడటానికి ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అలా ప్రభాస్ ఇప్పటికే విడుదల చేసిన సలార్ మరియు కల్కి ప్రేక్షకుల ఆదరణతో ఎంత పెద్ద విజయాన్ని సాధించాయి అన్నది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దానితో ఈ సినిమాల యొక్క పార్ట్ 2ల కోసం కూడా ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే ఇవన్నీ పక్కకు పెడితే ప్రభాస్ అతడి అభిమానుల కోరిక మేరకు మళ్ళీ డార్లింగ్ లాంటి లవర్ బాయ్ లుక్తో మారుతి దర్శకత్వంలో మన ముందుకు రాబోతున్నాడు. రాజాసాబ్ అన్న టైటిల్తో మారుతి దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమాలో నిధి అగర్వాల్, మాళవిక మెహనన్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇక ఇటీవల కాలంలో మాళవిక మెహనన్ చేసిన యుద్ర అనే హిందీ సినిమాకి మంచి హిట్ టాక్ రావడంతో మీడియా ముందుకు వచ్చి ఆ సినిమా గురించి మాట్లాడిన మాళవిక రాజాసాబ్ సినిమాకి సంబంధించిన కొన్ని విషయాలను కూడా పంచుకున్నారు. మాళవిక చెప్పిన వివరాల ప్రకారం రాజాసాబ్ అన్న సినిమా పూర్తిగా రొమాంటిక్ కామెడీగా తెరకెక్కుతున్నట్లు ఆవిడ తెలియచేయడం జరిగింది. ఇక చంద్రముఖి తరహాలో తెరకెక్కుతున్న ఈ సినిమా ప్రేక్షకులను ఎంతగానో అలరించడంతో పాటు అలాంటి విజయాన్ని కూడా సాధించనుంది అన్నట్లు మాళవిక మాటల ద్వారా తెలుస్తుంది. అయితే ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే 50% వరకు పూర్తయిందంట. కాగా ఈ సినిమాని వచ్చే సంవత్సరం ఏప్రిల్లో విడుదల చేయాలి అన్న ఆలోచనలో ఉన్నారు ఈ సినిమా యొక్క చిత్ర బృందం. ఇక ఇప్పటి వరకు ఈ సినిమా నుండి విడుదలైన పోస్టర్ మరియు టీజర్లని చూసినట్లయితే ప్రభాస్ లుక్ అదిరిపోయిందనే చెప్పాలి. మరి అలాంటి లుక్లో ప్రభాస్ని చూడటానికి ఈ సినిమా కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.